ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై తేదీ వరకు ద్వాదశ రాశులు ఎనిమిదవ రాశి వృశ్చిక రాశి వారి జ్యోతిష్య బలం, భూత భవిష్యత్తు, వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. వాళ్ళ జాతకం, చదువు, విద్య, ఉద్యోగం, కెరీర్ విషయంది, ఆరోగ్య విషయంది, రాజకీయ విషయంది, పర్సనల్ లైఫ్ది ఎలా ఉందో చూద్దాం. ప్రశ్నశాస్త్ర ప్రకారం జానకిరామ్ చూడు, వృశ్చిక రాశి వారి జాతకం, ప్రశ్న, చదువు, విద్య, ఉద్యోగం ఎలా ఉంది, తలించిన కార్యం ఎలా ఉంది, నమ్మిన పని ఎట్లా ఉంది, అడవపడ్డ పని ఎట్లా ఉంది చూడు, అనుకున్న పని అవుతుందా కాదా, చేసే పనులు ఎలా ఉంటుంది, ఆరోగ్య విషయంలో ఎలా ఉంటుంది, ధన విషయంలో ఎలా ఉంటుంది, రుణ విషయంలో ఎలా ఉంటుంది, ఆలోచన విషయంలో ఎలా ఉంటుంది. రాగోయ్. ముఖ్యంగా వారి జాతకంలో చెప్పాలంటే గోవుల గోపన్న వచ్చిండండి, గోపాలకృష్ణుడు వచ్చిండు, మురళీకృష్ణుడు వచ్చిండు. అలాగే వారి జాతకానికి చెప్పాలంటే మహాలింగేశ్వరుడు వచ్చిండండి. అలాగే వారి జాతకానికి చూడాలంటే విఘ్నేశ్వరుడు వచ్చిండండి వారి పేరు మీద. అలాగే వారి పేరు మీద చెప్పాలంటే మాత్రం ఆంజనేయ స్వామి వచ్చిండు, నవగ్రహాలు వచ్చినండి. అలాగే వారి జాతకంలో చూడాలంటే మాత్రం షిరిడి సాయిబాబా వచ్చిండండి. అలాగే వారి పేరు మీద లక్ష్మీదేవత, సరస్వతి దేవత వచ్చిందండి. చాలా వరకు వీరి పేరు మీద చూడాలంటే మాత్రం ముఖ్యంగా శరీస్మాన యోగం ఉన్నదండి వీరి జాతక బలానికి. కానీ మాత్రం ఆదాయానికి మాత్రం తిరుగు ఉండదు. వీరి పేరు మీద రెండు మూడు రకాలుగా ఆదాయం కలిగే అవకాశం ఉంటుంది. వీరి సంతానం వృద్ధి చెందే అవకాశం ఉంటుంది. అది స్త్రీ సంతానం కావచ్చు, పురుష సంతానం కావచ్చు, వృద్ధి చెందే అవకాశం ఉంటుంది. వృద్ధి చెందటం అంటే మాత్రం చదువులో కలిసి రావటం కానీ, విద్యలో కలిసి రావటం కానీ, ఉద్యోగంలో కలిసి రావటం కానీ, వ్యాపారంలో కలిసి రావటం కానీ, ఈ ఇబ్బందులు పడ్డా కానీ వారితో మంచి జరిగే అవకాశాలు ఉంటాయి. అలాగే వీరి జాతక బలానికి మాత్రం అన్నదమ్ములతో మాత్రం విరోధం ఉంటుందండి. పంచమ స్థానంలో శని నడుస్తుంది కాబట్టి అన్నదమ్ములతో మాత్రం ఖచ్చితంగా విరోధాలు, చిక్కులు, చికాకులు ఉంటాయి. దాయదులు, రక్త సంబంధికులు, అలాగే మేనమామ సైడ్ ఉన్నవారు, అలాగే అక్క చెల్లెలైనా సరే రక్త సంబంధికులు అండి, వాళ్ళతో జాగ్రత్తగా ఉండటం మంచిది. వారితో ఆర్గ్యుమెంట్ చేయకుండా నిదానంగా ఉండటం చాలా వరకు మంచిది. గురుబలం అధికంగా ఉంది కాబట్టి మాత్రం చాలా వరకు వీరు అత్యుత్సాహంగా ఉంటారండి. కానీ వీరు జ్యోతిష బలంలో చూడాలంటే ఓవర్ కాన్ఫిడెంట్లో ఉంటారు. దాని మూలంగా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది వీరి జాతక బలానికి. కాబట్టి మాత్రం ఈ వృశ్చిక రాశి వారు మాత్రం నిదానం ఉండటం మంచిది. వీరి జాతక బలానికి ఉండే కాడ నిదానం ఉండాలి. కానీ మాత్రం వీరి మీద ఒకటికి నాలుగు సార్లు ఏమైనా వివాదాలు వస్తే గట్టిగా ఉండటం కూడా మంచిదే. కానీ వీరి జాతక బలానికి జ్యేష్ఠ నక్షత్రం వారికి మాత్రం లక్ష్మీమాతను పూజ చేయటం మంచిది. అలాగే మాత్రం అనురాధ నక్షత్రం వారు ఎవరికి పూజ చేసినా చేయకపోయినా మాత్రం వారి జాతకానికి చూడాలంటే మాత్రం మహాశివునికి, విఘ్నేశ్వరునికి ఆరాధన చేయటం, పూజ చేయటం మంచిది వీరి జాతక బలానికి. ముఖ్యంగా అనురాధ నక్షత్రం వారు మాత్రం పగడం ధరించడం, నీలం ధరించడం చాలా వరకు శ్రేయస్కరం అండి. జ్యేష్ఠ నక్షత్రం వారు చూడాలంటే మాత్రం ముఖ్యంగా వారు ఆకుపచ్చ రాయి ధరించడం మంచిది. అలాగే వజ్రం కూడా ధరించడం మంచిదండి. జ్యేష్ఠ నక్షత్రం వారు ఆరవ సంఖ్య వస్తుంది వారికి. కానీ అనురాధ నక్షత్రం వారికి తొమ్మిదవ సంఖ్య, ఐదవ సంఖ్య వస్తుంది. బుధవారం మంగళవారం మంచిది. జ్యేష్ఠ నక్షత్రం వారికి శుక్రవారం శనివారం చాలా వరకు మంచిది. వీరికి దిక్కులు చెప్పాలంటే మాత్రం జ్యేష్ఠ నక్షత్రం వారికి ఉత్తర దిక్కు మంచిదండి. ఇంకా మాత్రం అనురా అనురాధ నక్షత్రం వారికి మాత్రం వీరికి ఏ దిక్కైనా మంచిదే. దక్షిణం పడమర చాలా వరకు మంచిగా ఉంటుంది. తూర్పు మూల మాత్రం మంచిగా ఉండదు వీరి జాతక బలానికి. ముఖ్యంగా గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్న వారికి ఆకస్మికంగా వీరికి ఉద్యోగం మీద ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంది. అలాగే రాజకీయ రంగం వారికి మాత్రం చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుందండి. చాలా అతి కష్టం మీద గెలిచే అవకాశం ఉంటుంది, లేదా మాత్రం అతి లాస్ట్ టైంలో మాత్రం ఓడిపోయే అవకాశం ఉంటుంది వీరి జాతక బలానికి. అలాగే పెద్దల ఆస్తి కలిసి వచ్చే అవకాశం ఉంది. ఇంకా బిజినెస్ రంగంలో నడుస్తున్న వారు మాత్రం కానీ మాత్రం కూరగాయలు వ్యాపారం చేసే వారికి తిరిగి ఉండదండి. పండ్లు కావచ్చు, కూరగాయలు కావచ్చు, వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా వీరి జాతక బలానికి బియ్యం వ్యాపారం కలిసి వస్తుంది, ధనధాన్య వ్యాపారం కలిసి వస్తుంది, అలాగే వస్త్ర వ్యాపారం కలిసి వస్తుంది, అలాగే వీరి పేరు మీద ఇనుము వ్యాపారం కలిసి వస్తుంది, అలాగే మాత్రం మోటార్ ఫీల్డ్ కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వీరి రాశి వారి ప్రకారం చూడాలంటే మాత్రం కుటుంబ తగాదాలు చాలా ఉంటాయి. కానీ మాత్రం వీరి జ్యోతిష్య బలంలో చూడాలంటే మాత్రం అన్నీ ఉన్న అంగ అల్లుడి నోట్ల శని ఉన్నట్లు, అంగట్లో అన్నీ ఉన్న అల్లుడి నోట్లో శని ఉన్నట్లు వీరికి లేనిపోని వివాదాలు చాలా వస్తూ ఉంటాయి. కాబట్టి వీరు చాలా నిదానం ఉండటం మంచిది. ఈ రాశివారు నిదానంగా ఉంటారు, కానీ ఎవరైనా రెచ్చగొడితే తొందరపడతారు. కాబట్టి ఇది ఒక్కటి వీరికి మైనస్ అవుతుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశివారి జాతకంలో ఆరోగ్యం మీద ప్రభావం తప్పకుండా ఉంటుందండి. ఈ ఆరోగ్యం మీద ఉన్న ప్రభావం తొలగిపోవాలంటే మాత్రం సూర్య ఆరాధన చేయటం మంచిది. సూర్యుడిని ఆరాధన చేయటం చాలా వరకు మంచిది వీరి జాతక బలానికి. ఆదిత్య హృదయ పారాయణం చేయడం చాలా వరకు మంచిది. ఆదివారం ఆదివారం నియమం పాటించడం చాలా వరకు మంచిది. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం అంశబలం మంచిది. కానీ నిద్ర లేవంగానే రాగి చెంగుతో నైట్ మూట పెట్టి మాత్రం ఉదయం తాగడం ఆరోగ్యానికి చాలా మంచిది. వెనకటి కాలంలో అందరూ అదే వాడేది, కానీ ఇప్పుడు కొందరు వాడుతున్నారు, కొందరు వాడతలేరు. ఎవరి ఇష్టాన్ని బట్టి వారు వాడుతున్నారండి. కానీ మాత్రం ముఖ్యంగా ఈ రాశి వారి జాతకంలో మాత్రం స్త్రీలకు వివాహ విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. సంతానం కలగని వారికి సంతానము దోషం తొలగిపోయే అవకాశం ఉంటుంది. అలాగే సంతానం కలిగి బాలరిష్ట దోషంలో నష్టమైన వారు కూడా ఆ దోషాలు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా వీరి జాతకానికి నరఘోష అధికంగా ఉన్నదండి. ఈ నరఘోష తొలగిపోవాలంటే కులదేవతని ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. అని గోపాల గోవుల గోపన్న వచ్చిండు, మురళీకృష్ణుడు వచ్చిండు, ఆ శ్రీకృష్ణుని కూడా ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. ఈ సుబ్రహ్మణ్య షష్ఠి ఘడియలో మాత్రం ఈ రాశి వారు మాత్రం పూజ చేయటం చాలా వరకు మంచిది. ఏ రాశి వారైనా చేయొచ్చండి, ఈ రాశి వారని కాదు. కానీ కొన్ని రాసులైతే ముఖ్యంగా మాత్రం చేయొచ్చని వచ్చిందండి. ముఖ్యంగా వీరు పగడపు మాల ధరించటం, అలాగే ఇంట్లో మాత్రం అష్టమూలిక గుగ్గిలం వాడటం చాలా వరకు మంచిది. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే ఇంటి ముందర మాత్రం ఖచ్చితంగా మాత్రం కృష్ణ తులసి, విష్ణు తులసి చెట్టుని మాత్రం పెట్టి పూజ చేయడం, వృక్షాన్ని పెట్టి పూజ చేయడం కూడా చాలా వరకు మంచిది. అలాగే స్థలం ఎక్కువ ఉన్నదనుకుంటే మాత్రం ఖచ్చితంగా మాత్రం వంశాభివృద్ధి గురించి మాత్రం అరటి చెట్టు నాటడం, అరటి చెట్టు పెంచడం చాలా వరకు మంచిది వీరి జాతక బలానికి. అలాగే ముఖ్యంగా బాదం చెట్టు ఉంటే మాత్రం తీసివేయడం చాలా వరకు మంచిదండి. అలాగే రెండవది మాత్రం పాలు కారే చెట్టు ఉండటం కూడా మంచిదే కాదు. అంటే సైడ్కు ఉండొచ్చు కానీ కరెక్ట్ ఇంటి ముందర మాత్రం ఉండొద్దండి. పాలు కారే చెట్లు అంటే రెండు మూడు రకాలు ఉంటాయండి. అవి సైడ్కు ఉండొచ్చు కానీ ఇంటి ముందర ఉండొచ్చు, ఉండొద్దండి. రెండవది మాత్రం ముళ్ళ చెట్లు కూడా ఉండొద్దండి. ఎప్పుడు గొడవ ఉంటుంది, సదా కిరికిరి సాకలి మూట ఉంటుంది. కొన్ని ముళ్ళ చెట్లు పండించేవి కూడా ఉంటాయి కానీ అవి ఉండటం మంచిది కాదు. ఒకటి శివునికి సంబంధించిన ఒక వృక్షం ఉంటుందండి. వృక్షం బిల్వ వృక్షం, దాటి వాటికి ముళ్ళు ఉంటాయి. ఆ చెట్టు ఉండడం కూడా మంచిది కానీ సైడ్కు ఉండడం మంచిదండి. కరెక్ట్ ఇంట్లో మాత్రం ఉండవద్దు. చాలా వరకు శుభకరమైన చెట్టు అది. అంశబలం మంచిది కానీ వాస్తు దోషాలు ఉన్నవారు నివారణ చేసుకోవడం మంచిది. అలాగే మాత్రం తెల్ల జిల్లేడు చెట్టుతో తెల్ల జిల్లేడు వేళ్లతో మాత్రం వాస్తుదోషం పోవడానికి విఘ్నేశ్వరుని విగ్రహం చెక్కించి ఇంటి ముందర స్థాపించడం కూడా చాలా వరకు మంచిది వీరి జాతక బలానికి. ఈ రాశి వారి జాతక బలం చూడాలంటే మాత్రం ఉద్యోగంలో చేయాలనుకున్న నిరుద్యోగులు శుభవార్తలు వినే అవకాశం ఉంటుంది. అలాగే ప్రైవేట్ ఉద్యోగం చేస్తున్న వారు మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వ్యాపార విషయంలో లక్ష్మీకళ యోగ బలం ఉంటుంది. వేరే దేశం వేరే ప్రాంతం వెళ్ళాలనుకునే వారు టైం తీసుకోవడం మంచిది. అన్నదమ్ముల సహకారం తప్పకుండా ఉంటుంది వీరి జాతక బలానికి. రాబోయే కాలంలో రుణ చిక్కులున్న వారికి తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. అలాగే వీరి రాజకీయ రంగంలో మాత్రం చాలా వరకు అధాపాళ పాతాళం చేరుకునే అవకాశం ఉన్నదండి. రాజకీయాల రంగంలో రాణించాలంటే ఖచ్చితంగా మాత్రం వీరు మాత్రం కరెక్ట్ రాజసూయ యోగం యాగం చేయటం, అలాగే మాత్రం వీరి జాతక బలానికి చండీ హోమం చేపించడం, అలాగే మాత్రం లక్ష్మీనరసింహస్వామిని మాత్రం పూజ చేపించడం, అలాగే వీరి జాతక బలానికి మాత్రం ఖచ్చితంగా మాత్రం వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం పెద్దల ప్ర మాట ప్రకారం నడవటం చాలా వరకు మంచిది. ఇది విని చూసి ఆచరించే వారికి గొప్ప ఫలితాలు కలుగుతాయండి. వృశ్చిక రాశి వారికి శుభం భూయాత్.